అదే. అదే. అవును.
వచ్చినటువంటిది.
హ్మ్. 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 అంటే అల్టిమేట్‌గా అదే ఈయన జైల్లో పెట్టి ఈయన ఆనందం పొందారు jagan అనేది రేపు పొద్దున్న తేలబోద్దా? అదే కనుక జరిగితే అది ఆయన మీద కేసు పెట్టే వరకు వెళ్తదా సార్?
దీంట్లో ఇప్పటికైతే సునీల్ వరకే ఆగిపోయింది.
అంతవరకు ఉంటాయా?
యాక్చువల్గా ఇందులో jagan సేఫ్ అయ్యాడు.
ఈ దీంట్లో రాజుగారి దాంట్లో. హ్మ్.
ఇంతవరకు రఘురామకృష్ణరాజు ఆరోపించింది అది తనను కొడుతున్నప్పుడు చూసింది jagan అని.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం సునీల్ దగ్గర ఆగింది ఇది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది సునీల్ చెప్తే అది నేను కాదు jagan చూసేవాడు అని చెప్తే అప్పుడు వెళ్తుంది, లేకపోతే ఇక్కడతో ఆగుతుంది అది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. కానీ ఇదే వ్యవహారంలో సిఐడి మీద కూడా కాస్తంత మనకున్నదాన్ని తగ్గిపోద్దా సార్? రేపు పొద్దున్న సిఐడి పోలీసులు కూడా ఇలా చేస్తారా? ప్రభుత్వం చెప్పినట్టు లేదంటే ఇలా వింటారా అనేది?
అసలు సిఐడి, సిట్టు, పోలీసు ఏదన్నా బాధ్యతగా ఉన్నాయి అసలు?
నమ్మకం సన్నగిల్లుతుందా? హ్మ్.
ఇప్పుడు ఆ నమ్మకం ఉంది అసలు మనకి?
హ్మ్.
మీరు చెప్పండి, ఎవరన్నా నమ్ముతున్నారా?
హ్మ్. హ్మ్.
అధికార పార్టీల తరపున పనిచేస్తున్నారు వాళ్ళు అంతే.
హ్మ్.
నిజంగా సిన్సియర్గా పనిచేస్తున్నది ఎవరు? ట్రాఫిక్ పోలీసులు అనాలేమో, ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు.
అదే. అవును పాపం. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఏ రాజకీయ పార్టీ తరపున వచ్చారంటే కనుక వదిలేస్తున్నారు వాళ్ళని, అంతేగాని వేరే వాళ్ళని హింసించట్ల.
ఎండ వాన తెలియకుండా. హ్మ్. అదే కదా! అవును. హ్మ్. అవును.
క్రైమ్ పోలీసులు వాళ్ళు కూడా హింసించరు ఎవరిని, ఎందుకని?
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి ఇందులో పొలిటికల్ ఇంటెన్షన్ ఏం లేదు. లా అండ్ ఆర్డర్ అంటేనే ఓ లేదు అక్కడ.
అవును. హ్మ్.
పాపం వాళ్ళ తప్పు కూడా కాదు, వాళ్ళకి మెయిన్ పోస్టింగ్లు కావాలంటే చేయాల్సి వస్తుంది.
అదే. అవును. హ్మ్.
ప్రభుత్వం చెప్పిన మాట వినకపోతే మెయిన్ పోస్టులు వేయట్లేదు, లేదా అవతల వాళ్ళ పక్షానని చెప్పి వేధిస్తున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి వ్యవస్థలు కొలాప్స్ అయినప్పుడు పాపం ఎవరిని మాత్రం ఏమనాలి మనం?
అదేలెండి. అవును. Right. Thank you sir. Thank you very much. Right, చూద్దాం మొత్తానికి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి వ్యవహారంలో అప్పుడు ఏం జరిగింది అనేది నిజంగా సిఐడి చీఫ్.